బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేషనల్ లా స్కూల్ అని బెంగళూరులో ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అదే ఆనాటి కర్ణాటకలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కలిసికట్టుగా చేశారు అధ్యక్ష. ఇదొక మోడల్ లా యూనివర్సిటీ, దేశానికే ఆదర్శంగా నిలబడింది అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై మూడులో అధ్యక్ష, చీఫ్ జస్టిస్ అందరూ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని తీర్మానం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికోసం బీసీఏ ఏకంగా Bar Council of India Trust for Promotion of Education and Reforms in Law and Improvement of Research and Social Training అని ఒక ట్రస్ట్ ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఇరవై నాడున ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, India International University of Legal Education and Research గోవాలో ఏర్పాటు చేశారు అధ్యక్ష. దీని బోర్డులో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, academicians, jurist, B C A members, other eminent personalities కూడా ఈ బోర్డులో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా నేను గవర్నర్ గారిని అభినందించాలనుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది ఆ, గౌరవ గవర్నర్ గారు పర్సనల్ గా తీసుకుని న- నేను ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్ గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదోటి చేయాలి అని ఆయన పట్టుబట్టి, ఆయన పట్టు వల్లనే ఈ రోజు మేము ఇది సాధించుకోగలం అధ్యక్ష.